క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసు క్రీస్తు నామములో వందనములు. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, మత్తయి రాసిన సువార్త పద్నాలుగో అధ్యాయము ముప్పై ఒకటో వచనం చూసినట్లయితే, వెంటనే యేసు చెయ్యి చాపి అతన్ని పట్టుకొని, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడుతివి అతనితో చెప్పెను. దేవుడు సముద్రం పైన నడుస్తున్నప్పుడు వారిని ఓడలో అలల ద్వారా సముద్రంలో ఉంటున్నప్పుడు, వారు ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు, వారు దేవుడు వారిని చూసిన వెంటనే సముద్రం పైన నడిచి వచ్చి అదేవిధంగా వారినే రక్షించి ఉన్నాడు అనమాట. నోటి మాటల ద్వారా సముద్రమును, ఆ యొక్క తుఫానును, ఆ యొక్క గాలిని నోటి మాటల ద్వారా ఆయన ఆపి ఉన్నాడు. అప్పుడు ఆయన సముద్రం పైన నడిచి వస్తున్నప్పుడు చూసినట్లయితే, పేతురు కూడా చూసినట్లయితే, దేవా నేను కూడా నీ వల్లే నడవాలని ఉంటున్నది అని చెప్పినప్పుడు, దిగిరా నడిచిరా అన్నప్పుడు నడిచిన వెంటనే గాలులు, ఇక్కడ చూసినట్లయితే సముద్రంలో గాలులు అదేవిధంగా అలలు వస్తూ ఉంటుందన్నమాట. అటువంటి సర్ ఆ యొక్క సౌండ్ వచ్చినప్పుడు మునిగిపోయేసరికి అవిశ్వాసం కలిగి ఉన్నాడు. నేను ముని నేను నడుస్తానని చెప్పి అవి విశ్వాసం కలిగి దేవుడు నన్ను నడు నడిచి రమ్మన్నాడు కాబట్టి నేను వెళ్ళాలని చెప్పి వెళ్ళాలని లేదు, కానీ గాలి వచ్చే కొందికి నేను మునిగిపోతానని అవిశ్వాసం కలిగినప్పుడు వెంటనే మునిగిపోయినాడు. అప్పుడు దేవుడు చెయ్యి పట్టుకొని రక్షించి, అవిశ్వాసంతో నువ్వు ఉంటున్నావు కానీ విశ్వాసంతో నువ్వు లేవని చెప్పి ఉన్నాడు అనమాట. అదే విధంగా ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, కొంతమంది జీవితాలలో ఈ యొక్క సమస్య నుంచి విడుదల వచ్చింది. కొంతమంది జీవితాల్లో చూసినట్లయితే సాక్ష్యాలు చెప్తున్నా, నా యొక్క జీవితంలో సాక్ష్యం లేదని అనుకుంటున్నావేమో, నువ్వు కూడా అటువంటి అవిశ్వాసం కలిగి ఉంటున్నావేమో అను గురి ఒకసారి గుర్తెరుగు. ఎందుకంటే నువ్వు ఒక విజయము కానీ ఒక ప్రార్థన చేస్తున్న ఆ ప్రార్థనకు జవాబు పొందుకోవాలంటే ముఖ్యంగా చూసినట్లయితే అవిశ్వాసం కాకుండా విశ్వాసం కలిగి ఉండాలన్నమాట. ఆవగింజంత విశ్వాసం ఉంటే ఆ యొక్క కొండ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళంటే వెళుతుందని దేవుని వాక్యం చెప్తున్నది అనమాట. ఆ విధంగా అవిశ్వాసం కలిగి కాకుండా విశ్వాసం కలిగి నువ్వు ఉన్నట్లయితే దేవుడు మనకి ప్రతి ఒక్క విషయంలో తోడు ఉంటాడు. కాబట్టి ఈ యొక్క మాటలు దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజంతా కూడా ఈ యొక్క వాక్యాన్ని మన యొక్క జీవితంలో విశ్వాసం కలిగి మనం ఉండాలి. ఏ యొక్క పని చేస్తున్నారో, ఏ యొక్క పని ప్రారంభిస్తున్నారో నాకే తెలియదు, కానీ అవిశ్వాసం కలిగి కాకుండా కానీ దేవుని పైన విశ్వాసం కలిగి నువ్వు ప్రారంభించు, దేవుడు నీకు తోడే ఉండి నిన్ను నడిపిస్తారని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేస్తున్నాను. మహామములు మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున మా తండ్రి, ప్రేమగలనైనా కృపగలనైనా మీరు మాకు ఇచ్చిన రోజు నీకు సమయం బట్టి మీకు స్తోత్రం. కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ క్రీస్తు యేసు అధికారమైన నామంలో గాడ్ బ్లెస్ you.
ఆమేన్.